Audio Jungle.
Hi అండి, welcome to my channel Chandrachiliveru. Good afternoon అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఈరోజు లంచ్లోకి క్యాప్సికమ్ కర్రీ చేయబోతున్నాను. అందుకోసమే ఇలా క్యాప్సికమ్ని సన్నగా తరిగి కట్ చేసి పెట్టుకున్నానండి. ఇంకా ఆనియన్స్ అండి, సన్నగా తరిగి పెట్టుకున్నాను. అండ్ టమోటాస్ అండి, ఇవి కూడా సన్నగా తరిగి పెట్టాను. ఏంటంటే టమాటాస్ ఎక్కువ వేయొద్దండి, ఒక చిన్న సైజువి 2 టమాటాస్ సరిపోతాయి. ఇంకా వంటకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఆయిల్, ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ అవసరమే కదా, అవన్నీ నేను వంట చేస్తూ మీకు చూపిస్తాను. ఓకేనండి, ఇంకా ఫాలో అవ్వండి. స్టవ్ పైన బాణలు పెట్టేశాను. స్టవ్ వెలిగించేసానండి. బాణలి హీట్ ఎక్కింది. ఆయిల్ వేస్తున్నాను. కర్రీకి సరిపోయేంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇప్పుడు జీలకర్ర వేస్తాను, ఆవాలు, కరివేపాకు.
ఇప్పుడు ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఆనియన్స్ తొందరగా ఫ్రై అవ్వాలంటే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఆనియన్స్ చూడండి ఇలా ఫ్రై అయ్యాయి. ఇంకా ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. వెల్లుల్లి కూడా వేసుకోవచ్చండి. అల్లం వెల్లుల్లి లేదు అంటే కూడా ఎల్లిపాయలు ఉంటాయి కదా, అవి కూడా మీరు వేసుకోవచ్చు. కరివేపాకు వేసాం కదా, అప్పుడు వెల్లుల్లి కూడా యాడ్ చేసుకొని ఆనియన్స్ వేసుకుంటే సరిపోతుంది. ఇష్టం అండి. అల్లం వెల్లుల్లి కూడా ఫ్రై అయింది. ఇప్పుడు ఒక హాఫ్ స్పూను పసుపు వేస్తున్నాను. క్యాప్సికమ్ అండి.
ఇప్పుడు కూడా లైట్గా సాల్ట్ యాడ్ చేస్తున్నాను. కొంచెం తొందరగా ఫ్రై అవుతాయి క్యాప్సికమ్ పీసెస్. మనము తర్వాత టోటల్ మీద కొంచెం సాల్ట్ అనేది తగ్గించుకుంటే సరిపోతుంది. ఓకేనండి. ఎందుకంటే ఇలా వేస్తే ఏంటంటే సాల్ట్ అనేది కూడా కొంచెము క్యాప్సికమ్ చప్పగా ఉంటాయి కదా పీసెస్, సాల్ట్ వేసుకుంటే ఏంటంటే కొంచెం టేస్టీగా ఉంటాయి, తొందరగా కూడా మగ్గుతాయి. ఇప్పుడు మూత పెట్టేద్దాము. కర్రీ చూద్దాం. ఇప్పుడు మగ్గిపోయాయండి, మంచిగా మగ్గాయి చూడండి. నేను ఏంటంటే సిమ్లో పెట్టేసి మూత పెట్టేసాను కదా, మంచిగా మగ్గిపోయాయి ఆయిల్లో. కాస్త సాల్ట్ కూడా వేసాను కదా, అడుగంటకుండా మంచిగా మగ్గిపోయాయి. ఇప్పుడు కారం యాడ్ చేస్తాను. తగినంత వేసుకోండి, అంటే మీరు ఇంట్లో ఎంత స్పైసీగా తింటారు అనే దాన్ని బట్టి వేసుకోండి కారము. నేనైతే ఇంత వేసాను. ఇప్పుడు ఏంటంటే టమాటా పీసెస్ యాడ్ చేస్తున్నాను. టమాటా ముక్కలు అనేవి ఇలా మధ్యలో వేసేసుకోండి. తొందరగా ఉడకాలి అంటే ఇది ఒక టిప్ అనుకోండి. ఇప్పుడు సాల్ట్ వేసుకోండి. మనం ఎంత సాల్ట్ వేసుకున్నామో దానికి సరిపోను సాల్ట్ వేసుకోండి. ఇందాక మనము ఆనియన్స్లో అండ్ క్యాప్సికంలో కొంచెం కొంచెం వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం వేస్తున్నాను. అలా టమాటాల మీద వేస్తే టమాటాలు కూడా మంచిగా ఉడుకుతాయి అన్నమాట. టమాటాలు తొందరగా ఉడకాలి అంటే ఇది కూడా ఒక చిన్న టిప్ అండి. సన్నగా కట్ చేసి నేను ఇలా కొంచెం సేపు మూత పెట్టేస్తే తొందరగా అవుతుంది. ఇప్పుడు టమాటాస్ ఉడికాయేమో చూద్దాము. చూడండి ఎలా మగ్గిపోయాయి టమాటాలు, చూసారా? ఇలా ఏం లేదండి, జస్ట్ కర్రీ అనేది కొంచెం ఓపికతో చేసుకోవాల్సి ఉంటుంది. మనం ఏంటంటే సిమ్లో పెట్టేసి కొంచెము మూత పెట్టేసి, ఫ్రై కర్రీస్ అయితేనేమో మూత పెట్టాల్సిన అవసరం ఉండదు. డీప్ ఫ్రై అట్లాంటి కొంచెం ఫ్రై లాగా రావాలి అంటే, బట్ కొంచెం ఇలాంటి కర్రీస్ అయితే మాత్రం, టమాటాలు వేసిన కర్రీస్ అయితే మాత్రం కొంచెం సన్నగా కట్ చేసుకొని మనం సిమ్లో పెట్టి మూత పెట్టేస్తే ఇక మనం వాటిని కాసేపు అయినా కూడా మగ్గిపోతాయి అన్నమాట. మంచిగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం సిమ్లో ఇలా ఓపికతో చేసిన వంట మీరు చూడండి, ట్రై చేసి చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఇది. చూసారా టమాటాలు అన్నీ ఎలా అయిపోయాయో? ఇంకా అయిపోయిందండి ఇది.
కర్రీ అయితే అయిపోయింది. ఇంకొక 2 మినిట్స్ ఉంచి కొత్తిమీర వేసి దించేస్తే అయిపోతుంది. కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. ఇంకా ధనియాల పొడి కూడా వేసుకోవాలండి. ధనియాల పొడి కూడా వేయాలి. ఒక హాఫ్ టీ స్పూను అలా, చిన్నదైతే ఒక టీ స్పూన్ అలా వేసుకుంటే సరిపోతుంది. ధనియాల పొడి కూడా వేయాలి. బట్ మా ఇంట్లో ధనియాల పొడి లేదు, అయిపోయింది. అంటే పట్టాలి, మిక్సీ కొంచెం ప్రాబ్లం ఉంది, అందుకోసమనే ధనియాల పొడి పట్టలేదన్నమాట. గరం మసాలా పౌడర్ ఉంది కానీ నేను గరం మసాలా ఎక్కువ వాడనండి, అందుకోసమే ఇప్పుడు దీంట్లో స్కిప్ చేశాను. మీరు ఓన్లీ ధనియాల పొడి ఉంటుంది కదా, అది వేసుకోండి. ఒక టీ స్పూన్ వేసుకుంటే అయిపోతుంది. ఒక 2 మినిట్స్ ఉంచామంటే అయిపోతుంది. ఇంకా కర్రీ చూసారా ఎలా వచ్చిందో, అయిపోయింది. ఇంతే అండి, చాలా సింపుల్. మెయిన్ ఏంటంటే కొంచెం నేను ఇప్పుడు యూట్యూబ్లో వంటలు చేయడానికి పాత్రలు అవి కూడా తీసుకోవాలి అంటే నాకు అవ్వలేదండి. ఇంట్లో పాత్రలేమో అంటే సరిగా లేవు కుకింగ్ చేయడానికి. ఇంకా ఇది కూడా పల్సగా ఉంటుంది. బట్ ఏంటంటే సిమ్లో పెట్టి చేస్తాను వంట అనేది కొంచెం ఓపికతోటి. అందుకే కూరలు కూడా మాడవు. ఇంకా అలాగే ఏంటంటే హరిబరిగా చేస్తే కొంచెం అవి ఉడికి ఉడకనట్టుగా కొంచెం అది వేరేలా ఉంటుంది. మీరు సిమ్లో పెట్టి ఇలా వంట చేయండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది వంట. ఓకే అండి, అయిపోయింది. ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకోవడమే. వేరే గిన్నెలోకి మార్చేస్తాను. ఇదైతే అయిపోయిందండి కర్రీ. ఒక 1 మినిట్ ఉంచేసుకుంటే అయిపోతుంది.
capcicum tomato curry చూసారుగా నేను ఎంత సింపుల్గా చేసేసాను. చాలా సింపుల్ అండి. మీరు కూడా ఇలా నా స్టైల్లో ట్రై చేసి చూడండి. కర్రీ ఎంత బాగుంటుందో టేస్టీగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Please subscribe me and support me అండి. బాయ్ అండి. See you next video.